నమస్తే అండి, మీరు చూస్తున్నది వచ్చేసి క్రోసూరు సంత అండి. క్రోసూరు సంతలో గేదెలు ఎలా ఉన్నాయో, వాటి క్వాలిటీ, వాటి రంగు, అవి ఎన్ని పాలు ఇస్తాయో, అవి సూడి గేదెలా, పాడి గేదెలా, తరిపి గేదెలా, పడ్డల, దున్నపోతుల, ఎద్దులు జతల చూడొచ్చండి. మొదటగా ఇప్పుడే మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇలా మీరు subscribe, like and share and comment చేయటం వల్ల ఈ వీడియోస్ అనేవి ఎక్కువ మంది పాడి రైతులకి చేరుతాయండి. ఇది మేజర్గా దీ దీని ఉద్దేశం ఏంటంటే, జనరల్గా పాడి రైతులకి ఎప్పుడైతే పాడి తగ్గిందో, లేదా కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలన్నా, లేదా గేదెను కొనుక్కోవాలన్నా, ఇదొక క్రోసూరు సంత అనేది ఒక మంచి అవకాశం అండి. చూడొచ్చు ఇక్కడ గేదెలు గేదెలు వాటి క్వాలిటీ, వాటి సైజ్ అండ్ వాటి ఈతలు ఇవైతే తెలుసుకోగలుగుతున్నాం. కానీ రేట్లు అడిగేటప్పటికి చాలామంది అయితే మనకి చెప్పట్లేదండి. చెప్పట్లేదు ఇందా దానికి కారణం ఏంటయ్యా అంటే, గేదెలు ఇక్కడికి క్రోసూరు సంతకు వచ్చే వారిలో ఎక్కువ శాతం మధ్యవర్తులు వస్తారండి. మధ్యవర్తులు ఏంటంటే వాళ్ళు వాళ్ళ వారి వారి చుట్టుపక్కల విలేజెస్ అన్నీ, లేదా వాళ్ళకు ఒక చైన్ లింక్ కానీ వాళ్ళకు ఒక కనెక్షన్ అనేది ఉంటుంది చాలా చాలామంది మధ్యవర్తులతో. వాళ్ళందరి దగ్గర కష్టపడి ఎతికి తిరిగి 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 వాళ్ళ గేదెలు అయితే కొనుక్కొచ్చుకోవడం జరుగుతుంది. ఆ కొనుక్కొచ్చుకున్న గేదెల్ని వాళ్ళు తయారు చేసి కానీ, వాటిని మంచిగా చేసుకొని కానీ, సో రైతు దగ్గర ఒక ధర ఉంటుంది, వాళ్ళు కొన్న దగ్గర ఇంకో ధర ఉంటుంది, లేదా ఇక్కడ అమ్ముకునేటప్పుడు ఒక ధర చెప్తారు. అంటే మళ్ళీ రేట్ అయితే మేము చెప్తామండి, ఓ లక్షనో లక్ష అరవై వేలు వాళ్ళు ఆ ధరకైతే అమ్మరు కదా.
నైంటీ పర్సెంట్
దాన్ని మళ్ళీ తక్కువ ధరకే ఎవరైతే అమ్మాలనుకున్నారో అమ్మాల్సిన వ్యక్తి ఎంతకు అమ్మాలో మళ్ళీ అంతకే అమ్మేసి వెళ్తాడు తప్ప చెప్పిన ధరకైతే ఎవరు అమ్మరండి. సో కాబట్టి రైతుల దగ్గర నుంచి మా దగ్గర ఒక గేదెని ఇంత కొన్నారు, అక్కడికి వెళ్ళేపాటికి ఆ గేదె ధర అంత అవుతుంది ఏందని చెప్పేసి వాళ్ళందరికీ తిరిగి ఫోన్లు వెళ్తానే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మీరు ఇట్లా రేట్లు అడగద్దని ఒకళ్ళిద్దరు రైతులు అయితే మా పొలైట్గానే చెప్పారండి.
ప్లేస్ సూపర్ ఉంది బావా.
కాబట్టి ఎక్కువ మందిని ధరలు కనుక్కునే ప్రయత్నం అయితే చేయలేదు. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుంది ఇవైతే కనుక్కోగలిగాం. సో చూడొచ్చండి, ఇక్కడ మంచి రెండు మూడు ఈతలు ఉన్న గేదెలు అయితే ఉన్నాయి. ఈ రెండు కూడా సూడి మీద ఉన్న గేదెలండి. ఇక్కడ వచ్చేసి ఇలా అన్లో దిగుతున్నాయండి పాయింట్లోకి. ఇప్పుడే మంచి గేదెలు వచ్చినాయి చూడొచ్చు. ఇవి రెండు కూడా మంచి పొదుగుతో ఉన్నాయి.
ఆ కింద ఉన్న గేదె అయితే చిన్న పడ్డ ఒకటి కనపడింది కదా, అది మనకు అరవై చిల్లర అయితే చెప్పారండి రైతు. చూడొచ్చు, గేదెలు నడిచేటప్పుడు వాటి క్వాలిటీస్ కూడా మనం గమనించవచ్చు, అడ్డర్ క్వాలిటీ. ఇప్పుడు ఈ ఆటోలో వస్తున్న గేదెలు చూడొచ్చు. చూడండి, గేదెకైతే మచ్చ కూడా ఉంది, తొలిచూరు గేదె. ఇప్పుడు ఈ కొమ్ము, రెండు కొమ్ములు కొద్దిగా విరిగిపోయిన ఉన్న గేదె ఉంది కదా, ఈ గేదె చాలా మంచిగా అనిపించింది అండి. కాకపోతే కొంచెం వయసు పెచ్చుగా అనిపించింది నాకు. చాలా చక్కగా పా మెత్తటి గుడ్డు, పొదుగు కూడా ఇంకా కిందకి విడిచే ఛాన్స్ ఉంది. ఈ గేదెలు ఇప్పుడే తీసుకొచ్చారండి. తిని ఇంకా ఆ గేదెకి క్లీన్ చేయించి మళ్ళీ ఆయిల్ పెట్టేసి తను సంతలో లైన్లో అయితే పెడతారు. ఇంకా పెట్టలేదు, ఇప్పుడే వచ్చారు. సో దాని జతతో దానితో పాటు వచ్చిన జత అండి చూడొచ్చు. దాని టైట్ అడ్డరు తొలితలాగా ఉంది చూడటానికి. చెప్పాను కదండి, ఇక్కడ మేజర్ కారణం ఏంటంటే ఎక్కువ మంది మధ్యవర్తులు వస్తారు. వారు ఒకటి రెండు మూడు ప్లేసెస్ దగ్గర నుంచి చేతులు మారి కానీ వాళ్ళ దగ్గర నుంచి కానీ వాళ్ళు మేపుకున్న తర్వాత దాని ధర ఉండొచ్చు. మేపుకోకముందు అది బక్క చిక్కిపోయి లేదా లేత సూడి మీద తెచ్చుకొని వీళ్ళు నిండు సూడి మీద అమ్ముకునేటానికి రేట్లు మారచ్చు రైతులు. కాబట్టి అక్కడ రేటు ఇక్కడైతే వీళ్ళు చెప్పరు. వీళ్ళైతే ఒక పావల ఒక పది పైసలు మళ్ళీ కలుపుకొని రేట్ అయితే చెప్తారు. ఫైనల్గా ఇక్కడున్న రైతుకైతే గిట్టుబాటు ధరకే చెప్తారండి. సో అందుకని చెప్పేసి రేట్లు అయితే చెప్పట్లేదు. చూడొచ్చు ఇక్కడ ఎలాంటి ఫస్ట్ టైమర్ క్వాలిటీ బఫెలో ఉందో. నాకు చాలా మంచిగా అనిపించిందండి పడ్డ. అసలు చూడటానికి చాలా అందంగా ఉంది. ఇంటి ముందు అయినా కట్టేసుకోవచ్చు అన్నంత రింగ్ ఉంది. రింగు కూడా లోపల లోపల తిరుగుందండి, బూరి గేదెలాగా. చూడొచ్చు, ఇంకో పల్చటి చర్మం గేదె ఒకటి వచ్చింది. ఇది కూడా నాలుగు నుంచి ఐదు లీటర్లు అయితే పిండే అవకాశం గేదె. ఇక్కడ చూడొచ్చండి పెద్ద కొమ్ము. ఇంకా వీటిని ఇది మహారాష్ట్ర సైడు గేదెలు ఉంటాయండి, పొడుగాటి కొమ్ములు వేసుకొని అలా ఉంది చూడటానికి. ఇది కూడా అడ్డర్ క్వాలిటీ చాలా చక్కగా ఉందండి. ఈయన చాలా చిన్న దూడ, చిన్న చిన్న దూడలు ఉన్నాయి. నడిచేటప్పుడు చూడొచ్చండి దాని శరీర సౌష్ఠవం, దాని లక్షణం, దాని రంగు. ఇది కూడా పలుచటి చర్మం గేదె. ఇలాంటి గేదెలు వస్తాయని చెప్పే ఉద్దేశం అండి. ఇవాళ చాలా ఎక్కువ గేదెలు వచ్చాయి. అండ్ అన్లోడింగ్కి కొనుక్కునే వాళ్ళు కూడా, రైతులు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్కి వెళ్ళడానికి కూడా పెద్ద పెద్ద లారీలు వచ్చినాయి కొనుక్కొని తీసుకెళ్ళడానికి. చూడొచ్చండి ఇక్కడ గేదెలు, వాటి క్వాలిటీ ఎలా ఉంది ఏంటనేది. ఇది క్రోసూరు సంత అండి, ప్రతి గురువారం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్.